15,
Yes sir.
16,
Yes sir.
17, 17.
నిన్నటి నా ప్రవర్తనకి సిగ్గుపడుతున్నాను sir.
It's all right, sit down.
Vijay కూడా క్షమాపణ చెప్పుకుంటాను సార్.
ఓకే, ఈ పీరియడ్ అయిన తర్వాత ఒకసారి కనిపించు. Hi Vijay, come here, come here, come here man. చూడు విజయ్, కిరణ్ నాకు సారీ చెప్పాడు. పాపం జరిగిందని చాలా బాధపడుతున్నాడు. గతాన్ని మర్చిపోయి ఈ రోజు నుంచి మీ ఇద్దరు మంచి స్నేహితులుగా మెలగాలి. Come on, shake hands, shake hands man, shake hands.
నన్ను క్షమించు Vijay.
It's all right.
Oh, that's good. All the best. God bless you. Carry on, carry on.
నా మీద మీకు ఇంకా కోపం పోలేదనుకుంటాను విజయ్ గారు.
నోనా, ఈ విజయ్ స్నేహితుల దగ్గర విజయ్ మాత్రమే. కార్లు గీర్లు మన దగ్గర జాంతానాయి.
అరే పంచర్ అయిందే.
ఎవరో నాకే నామాలు పెట్టడానికి ట్రై చేస్తున్నారన్నమాట. రాజు,
ఏంటి గురు?
ఈ పంచరేసింది ఎవడో తెలుసుకుని వాడి బాడీకి పంచరేసి టించర్ రాసి.
అలా గురు.
నా కారులో డ్రాప్ చేస్తాను రా Vijay. Come on Vijay,
నీ కారుకి హోటల్కి రావటం బాగా అలవాట్లాగుందే, ఇక్కడ రగనే సడన్ గా అయిపోయింది.
come on Vijay, drink తీసుకుందాం.
డ్రింకా? నానా, ఇదివరకటి రోజులైతే సీసాలేమిటి, పీపాలే లాగిచ్చేసేవాడిని. డ్రింక్ తాగనని మా అన్నయ్యకి మాట ఇచ్చాను, ప్రస్తుతం మానేశాను.
ఒక్కసారి మాట తప్పితే పర్వాలేదు, ఇవాళ కుదిరిన మన స్నేహం విస్కీతో బలపడాలి.
I'm sorry.
నువ్వు రాలేదనుకో, నా మీద ఇంకా కోపం పోలేదనుకుంటాను. Please.
Okay, but one condition.
What?
నేను కొంచెం తాగుతాను, బలవంతం చేయకూడదు.
ఓకే.
పద.
హాయ్ హాయ్, అదిగో ఇదే మన రూమ్. ఎలా ఉంది?
Very nice.
ఇది నా సొంత బార్ లాంటిది విజయ్. ఇక్కడ కింగ్ నేను. కమాన్, చాయిస్ ఎవర్ చెప్. విస్కీయా బ్రాందియా?
ఈ టైంలో బ్రాందీ విస్కీ ఏమిటి బ్రదర్, సింపుల్ గా బీర్తో గొంతుడుపుకుందాం.
వాట్ బీరా? <laughs> అది లేడీస్ బ్రాండ్ బ్రదర్. వెగన్స్ కోసం విస్కీ, బ్రావరీ కోసం బ్రాండ్ అని నా థియరీ. సరదాగా రెండు స్మాల్స్ విస్కీ వేద్దాం. Okay
okay.
Ramesh,
Okay sir.
Come on.
మొత్తానికి పెద్ద సెటప్పే ఉంది నీకు ఇక్కడ.
ఇది నా అంతఃపురం లాంటిది విజయ్. ఇక్కడ అమృతం ఉంటుంది, చెలికత్తెలు వస్తారు. మనం ఇక్కడ ఏం చేసినా మూడో కంటి వాడు తెలియదు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు.
నాకు కొద్దిగా వే బ్రదర్, స్మాల్, వెరీ స్మాల్.
మాలే వేస్తానుగా.
ఇది స్మాలా? ఈ లెక్క లార్జ్ అంటే గ్లాసు నిండా కాఫీ పోసినట్టు పోసి ఉండేవాడు అనమాట. పూనుడు జాలంటే సరిపోయి ఉండేది. సోడా
బ్రదర్, నేను కొట్టేది నీది, మరి నీకు?
ఓకే, నాటు కొట్టేవాడికి నాకు నీటో లెక్క. Come on.
Okay.
Hi Kiran.
Hi friends, come on, sit down. Vijay, Yusuf, motor mechanic.
Hello.
Hello.
Is mister Ramu, volleyball champion.
Hello.
Friends, is mister Vijay the great.
ఇక నేను వస్తాను కిరణ్.
అదే బ్రదర్, మాకు కాస్త కంపెనీ అవ్వకూడదా? మేము నీ స్నేహితులమే కదా.
కూర్చో బ్రదర్, ప్లీజ్.
కూర్చో బ్రదర్,
అది కాదు కిరణ్, ఇంటి దగ్గర అన్నయ్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరీ ఎక్కువగా తాగేస్తే వాసన కూడా పట్టేస్తాడు.
చూడు బ్రదర్, చొక్క తాగినా బాటిల్లో చొక్క మిగల్చకుండా తాగినా వాసన ఒకటే. Come on, sit down.
కూర్చో గురు.
మన ఫ్రెండ్స్ కోసం, మన స్నేహం కోసం. Have it.
Kiran, నువ్వు మంచివాడు, చాలా మంచివాడు. Good boy, very very. Kiran, నువ్వు నా ఫ్రెండ్ కాదు, నువ్వు నా బ్రదర్వి, బ్రదర్వి.
ఇంకో స్మాల్ వేసేదా?
వద్దు గురు, స్మాల్ వద్దు గురు, లార్జ్ వే గురు, లార్జ్.
వెరీ గుడ్.
చూడు బ్రదర్, ఏ మందు కొట్టినవాడు ఫస్ట్ రౌండ్ అవగానే ఏమండి అంట, సెకండ్ రౌండ్ అవగానే ఏమో అంట, థర్డ్ రౌండ్ అవగానే ఎలా అంటాడు, ఫోర్త్ రౌండ్ అవగానే ఒరే రాస్కల్ అంటాడు. ఇప్పుడు మనం ఫిఫ్త్ రౌండ్ లో ఉన్నాం కాబట్టి తొందరగా బోర దొంగనాలుగా ఇంటికి తీసుకెళ్తాన్ని అడవిలోకి తీసుకొచ్చి కొడతారా?
ఆగండ్రా. మీ నలుగురు వంతు అయిపోయిందిగా, మరి నా వంతో లేకపోతే బాధపడిపోతాడు. తీసుకెళ్ళి నీళ్ళ పడేయండి. వేసేయండి. ఎప్పటికైనా తెలిసిందా ఈ జమీందార్ జగపతిరావు గారి అబ్బాయి సంగతి?
విజయ్, విజయ్,
వదలండి, నన్ను వదలండి. ఓ కిరణ్ గాన్ని ప్రాణాలతో వదిలిపెట్టను. తాగించి నన్ను కొడతాడా? వదలండి, వదలండి.
జయ, నువ్వు తమ్ముడిని చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను. జగపతిరావు గారు, కేవలం మీ అబ్బాయిలోనే ఉడుకు రక్తం ప్రవహిస్తుందని భ్రమపడకండి. ఆ వయసులో ఉన్న ప్రతి కుర్రాళ్ళలోనూ ఆ ఉడుకు ఆ దుడుకు ఉంటాయి. బాధ్యత లేని ఆ వయసు నిర్లక్ష్యాన్ని పెంచుతుంది. వాళ్ళని అదుపులో పెట్టడమే పెద్దలైన మన బాధ్యత, మన కర్తవ్యం. ఈ రోజు మీ కిరణ్ కారణంగా ప్రాణానికి ప్రాణమైన నా తమ్ముడు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు.
తెలిసింది లెక్చరర్ గారు.
మీకేం తెలియదు జగపతిరావు గారు, తండ్రిగా మీ బాధ్యత మీకు తెలిస్తే మీ అబ్బాయి ప్రవర్తన ఎలా ఉండేది కాదు. అసలు మీ డబ్బే మీ బిడ్డను పాడు చేస్తుందని మీకు తెలుసా? డబ్బున్న వాళ్ళ అబ్బాయి నన్ను అహంకారంతో, దౌర్జన్యాన్ని వీరత్వంగా, అక్రమాన్ని పరాక్రమంగా భ్రమపడుతున్నాడు మీ అబ్బాయి. మీ అద్దాల మేడల చాటున, అంతులేని మీ బ్యాంక్ బ్యాలెన్స్ మాటున అతను ఎంత దౌర్జన్యమైనా చేయొచ్చని, చేసి తప్పించుకోవచ్చని విర్రవీగుతున్నాడు మీ అబ్బాయి. Do you know all this? Do you really know all this? బిడ్డకు లెక్కకు మించి డబ్బిచ్చి హద్దులు దాటి గారం చేసే ప్రతి తండ్రి తన బిడ్డ గొంతు తనే కోసిన వాడవుతాడు. కోటీశ్వరుడు కొడుగ్గా పుట్టినంత మాత్రాన దౌర్జన్యాలు చేయడానికి లైసెన్స్ రావటం కాదు. కావాలంటే ఈ క్షణమే నేను పోలీస్ రిపోర్ట్ ఇవ్వగలను. మీ అబ్బాయిని యూనివర్సిటీ నుంచి డిబార్ చేయించగలను. కానీ చేయను. ఎందుకో తెలుసా? నేను ప్రొఫెసర్ని. విద్యార్థుల జీవితం బాగు చేయటమే తప్ప పాడు చేయటం నా వృత్తి కాదు, నా ప్రవృత్తే కాదు. అందుకే వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చాను. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను జగపతిరావు గారు, నిజంగా మీ అబ్బాయి భవిష్యత్తు మీరు కోరేవారైతే తండ్రిగా మీ బాధ్యతను ముందుగా మీరు తెలుసుకోండి. మీ అబ్బాయి గట్టిగా వార్నింగ్ ఇవ్వండి. మీ మనసు కష్టపెడితే క్షమించండి. వస్తాను. ఈ అప్లికేషన్స్ మీద సంతకం పెట్టు.
సంతకమా?
అవును, నేను మద్రాసు పంపి వేరే కాలేజీలో జాయిన్ చేద్దామని.
ఎందుకన్నయ్యా?
ఈ ప్రశ్న సమాధానం నీకు తెలుసు విజయ్. ఇక్కడ నీ చదువు సరిగ్గా సాగటం లేదు. ఈ వాతావరణానికి నీ స్నేహితులకి నిన్ను దూరంగా ఉంచితే మంచిదని.
లేదన్నయ్య, నేను ఎక్కడికి వెళ్ళను.
విజయ్, నాకు తెలుసు నువ్వు అక్కడ. నిజానికి నిజానికి నన్ను దూరం పంపించడం నాకు ఇష్టం లేదు. కానీ నీ మంచి కోసం, నీ భవిష్యత్తు కోసం ఈ పని చేయక తప్పటం లేదు.
నేను వెళ్ళను అన్నయ్య, ఇక్కడే ఉంటాను.
విజయ్, నువ్విక్కడే ఉంటే మళ్ళీ కొట్లాటలో దిగుతావు, తగాదాలో తలదూరుస్తావు, ఫలితంగా హాస్పిటల్కో జైలుకో చేరుకుంటావు. ఇది నువ్వెన్నుకోవాల్సిన బాట కాదు నాయనా. అభ్యుదయానికి అడ్డుపడి సభ్య సమాజానికి భారమయ్యే దేశద్రోహులు ఎన్నుకోవాల్సిన బాట.
మీ విద్యార్థులు రేపటి దేశ సౌభాగ్యానికి విధాతలు. ఈ దేశ భవిష్యత్తే మీ చేతుల్లో ఉంది. అలాంటి మీ చేతుల్లో ఉండాల్సినవి కత్తులు కటార్లు కావు, కళాలు కాగితాలు. వెర్రి ఆవేశం మీలో తలెత్తకూడదు. ఆలోచించుకునే ఆత్మ పరిశోధన అవసరం, ఎంతైనా అవసరం. నా మాట విని సంతకం పెట్టు.
లేదన్నయ్య, ఆ కిరణ్ గారికి బుద్ధి చెప్పందే నేను ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళను.
విజయ్, నువ్వింకా అతని గురించి ఆలోచిస్తున్నావా? నా మాట విను, జరిగిందంతా మర్చిపో.
నేనది మర్చిపోను, మర్చిపోను, మర్చిపోలేను.
విజయ్, ప్రతీకారం చీడ పురుగు లాంటిది. అది మెదడును తొలిచేస్తుంది, మనిషిని పశువుని చేస్తుంది. అదొక విచిత్రమైన ఆట. ఆడే వాళ్ళంతమైపోతారే తప్ప అది అనంతంగా సాగిపోతూనే ఉంటుంది.
ఆగిపోతుంది. మొదలు పెట్టిన వాడు అంతమవటంతో ఈ ఆట ఆగిపోతుంది.
విజయ్, నీకే మతిపోయిందా? పిచ్చి పిచ్చిగానే పట్టిందా?
అవును, నాకు పిచ్చే పట్టింది. నా కళ్ళకేమీ కనిపించడం లేదు, నా చెవులకేమీ వినిపించడం లేదు. నా మనసులో ఉన్నది ఒక్కటే, ప్రతీకారం. జరిగింది మర్చిపోయి చేతులు ముడుచు కూర్చోడానికి నేను అసమర్థుణ్ణి కాదు. నీలా శత్రువుని క్షమించే ఋషిని కాదు. నాకు తోచింది నేను చేస్తాను. నేనేం చిన్నపిల్లవాడిని కాదు. ఏది మంచో ఏది చెడ్డో నాకు బాగా తెలుసు. నువ్వు చెప్పే ఆ ఉపన్యాసాలు క్లాసులో చెప్పుకో, నా దగ్గర కాదు.
వెల్ సెట్ తమ్ముడు, వెరీ వెల్ సెట్. నిజమే, నేను ప్రొఫెసర్ని కాదు. పిల్లలకు పాఠాలు చెప్పి చెప్పి ఎక్కువగా వాగటం అలవాటైపోయింది. అంతేకాదు, వాళ్లతో కలిసిమెలిసి తిరిగి తిరిగి ఎవరి పిల్లలో ఎవరి పెద్దలో కూడా తెలుసుకోలేకపోతున్నాను. ఇప్పుడు చూడు, ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు పెరిగి పెద్దవాడవైపోయావని నువ్వు చెప్తే తప్ప నాకు తెలియలేదు. విజయ్, నువ్వెంతో ఎదిగిపోయావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నేనే వెరివాణ్ణి. నువ్వు ఇంకా చిన్నపిల్లాడు అనుకుని నీకేవో నీతి సూత్రాలు వల్లించబోతున్నాను. I'm really a fool Vijay. అయినా ఆఫ్టర్ ఆల్ నేనెవరిని? ఒక తల్లికి పుట్టినంత మాత్రం నీ మీద నాకేం అధికారం ఉంది? నీ జీవితం నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు నడుపుకుంటావు. బాబు, నీ మీద అధికారం చెలాయించాలని కాదు నా ప్రయత్నం. నువ్వెన్నుకున్న మార్గం రక్తపాతాలకి శవాల కుట్టలకి దారితీస్తుందని నీకు తెలియచెప్పాలనే నా ప్రయత్నం. Please understand me. I'm sorry, ఆవేశంలో ఎక్కువ మాట్లాడినట్టున్నాను. తమ్ముడు, నీ అన్నయ్యకు చిన్న సహాయం చేసి పెట్టగలవా? అమ్మకిచ్చిన మాట నేను నిలుపుకునే అవకాశం కలిగించు. తమ్ముడు, ఈ దౌర్జన్యం, ఈ హింసాకాండ మనకొద్దురా. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ చేతిలో దండం పెడతారు. తమ్ముడు, నువ్వు పతనం అయిపోవటం, నీ జీవితం నాశనం కావటం నేను సహించలేను రా, నేను భరించలేను. నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వు వెళ్ళిపో తమ్ముడు, నువ్వు వెళ్ళిపో
అన్నయ్య, అన్నయ్య, నీ మాట వింటానన్నయ్య.
తమ్ముడు.
నువ్వు చెప్పినట్టే చేస్తానన్నయ్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
Thank you.